ఆధ్యాత్మిక స్నేహ ఉన్న అందరికీ వంధనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతిని విద్య బైబిల్ వాక్యము మొదటి రాజులు పద్నాలుగవ అధ్యాయము ఆ కాలం ఎరోబాము కుమారుడైన అయిన అభియా కాయిలా పడగా ఎరోబాము తన భార్యతో ఇట్ల నేను నీవు లేచి ఎరోబాము భార్య అని తెలియబడకుండా మారువేషం వేసుకొని శిలోహునకు పొమ్ము ఈ జన్ల మీద నేను రాజునగుతునని నాకు సమాచారం తెలియచెప్పిన ప్రవక్తయకు అహియా అక్కడ ఉన్నాడు కాబట్టి నీవు పది రొట్టెలను అప్పములను ఒక బుడ్డి తేనెయు చేత పట్టుకుని అతను దర్శించుము బిడ్డ ఏమగునో అతడు నీకు తెలియజేయనని చెప్పగా ఎరోబాము భార్య ఆ ప్రకారం లేచి శిలోహనకు పోయి అహియా ఇంటికి వచ్చెను అహియా వృద్ధాప్యము చేత కండ్లు కానరాని వాడయి ఉండెను అంతటా యహోవా అహియాతో సెలవిచ్చినదేమనగా ఎరోబాము కుమారుడు కాయిలాగా ఉన్నాడు కనుక అతని గూర్చి నీ చేత విచారించుట ఎరోబాము భార్య వచ్చుచున్నది ఆమె మారు వేషం వేసుకొని మరి ఒకటి అయినట్టుగా వచ్చుచున్నది కనుక నేను నీకు సెలవిచ్చినట్టు నీవు ఆమెతో చెప్పవలను అంతలో అహియా ద్వారం లోపలికి వచ్చునామే కాలిచప్పుడు విని ఆమెతో ఇట్ల నేను ఎరోబాము భార్య లోపలికి రమ్ము నీ వేషం వేసుకొని వచ్చుట ఎలా కఠినమైన మాటలు నీకు చెప్పవలన నాకు ఆజ్ఞాయను నీవు వెళ్ళి ఎరోబాముతో చెప్పవలసినదేమనగా దేమనగా దేవుడైన ఎహోవా ఈ ప్రకారం సెలవిచ్చుచున్నాడు నేను నిన్ను జనుల్లో నుండి తీసి హెచ్చింప చేసి ఇస్రయేలు వారను నా జనుల మీద నిన్ను అధికారిగా నియమించి దావీదు సంతతి వారి యొద్ద నుండి రాజ్యమును తీసి నీకు ఇచ్చి ఉండినను నా ఆజ్ఞలను గైకొని మనపూర్తిగా నన్ను అనుసరించి నా దృష్టికి ఏది అనుకూలమో దాని మాత్రమే చేసిన నా సేవకుడైన దావేది చేసినట్టు నీవు చేయక నీకంటే ముందుగా ఉండిన వారందరికంటే నువ్వు అధికముగా కీడు చేసి ఉన్నావు నన్ను బొత్తిగా విసర్జించి ఇతర దేవతలను పోత విగ్రహములను పెట్టుకొని నాకు కోపం పుట్టించి ఉన్నావు కాబట్టి ఎరోబాము సంతతి వారి మీదకి నేను కీడు రప్పించుచు ఇస్రయేలు వారిలో అల్పులు గాని గనులు గాని లేకుండా మగవారినందరినీ ఎరోబాం వంశం నుండి నిర్మూలం చేసి పెంటాంతయు పోనట్లుగా ఒకడు అవతలకు దాన్ని ఊడ్చివేసినట్లు ఎరోబాము సంతతిలో శేషించిన వారిని నేను ఊడ్చివేయుదును పట్నమందు ఎరోబాము సంబందుల్లో మరణ మగువారిని కుక్కలు తినును బయట భూమిలో మరణమగవారిని ఆకాశ పక్షులు తినును ఎహోవా మాట ఇచ్చి ఉన్నాడు కాబట్టి నీవు లేచి నీ ఇంటికి పొమ్మో నీ పాదములు పట్టణములో ప్రవేశించినప్పుడే నీ బిడ్డ చనిపోవును అతని నిమిత్తము ఇశ్రేయలు వారందరూ అంగలార్చుచు సమాధిలో అతన్ని పెట్టుదురు ఇశ్రేయలీల దేవుడైన యహోవా ఎరోబాము సంబంధుల్లో ఇతని ఎందు మాత్రమే అనుకూలమైన దాని కనుగొన్ను గనుక ఎరోబాము సంతతి వారిలో ఇతడు మాత్రమే సమాధికి వచ్చును గాక యహోవా తన నిమిత్తం ఒక నిశ్రేయలు వారి మీద రాజుగా నియమింపబోవుచున్నాడు ఆ దినమున యరోబాం సంతతి వారిని నిర్మూలన చేయును కొద్ది కాలంలోనే ఆయన అతన్ని నియమింపబోవును ఈ శ్రేయులు వారు దేవతాస్తంభములను నిలిపి యహోవాకు కోపం పుట్టించి అన్నారు నీటి నీటియందు రెల్లు అల్లలాడునట్లు యహోవా ఈ శ్రేయలు వారిని మొత్తి ఒకడు వేరును పెళ్లగించినట్లు వారి పితరులకు తాను ఇచ్చిన ఈ మంచి దేశంలో నుండి వారిని పెళ్లగించి వారిని నది అవతలకు చెదరగొట్టును మరియు తానే పాపం చేసి ఇశ్రేయులు వారు పాపం చేటుకే కారకుడైన యురోబోమ పాపములను బట్టి ఆయన ఇశ్రేయులు వారిని అప్పగింపబోచున్నాడు అప్పుడు యురోబోమ భార్య లేచి వెళ్లిపోయి తీర్సాపట్నమునకు వచ్చాను ఆమె లోగిటి ద్వారపు గడప ఎద్దుకు రాగానే ఆ చిన్నవాడు చనిపోయాను జనులు అతన్ని సమాధిలో పెట్టి యహోవా తన సేవకుడైన ప్రవక్త అహియా ద్వారా చలి ఇచ్చిన ప్రకారంగా ఈ శ్రేయలు వారందరు అతని కొరకు అంగలార్చిరి యురోబాము చేసిన ఇతర ఇతర కార్యములను గూర్చి అతడు జరిగించిన యుద్ధములను గూర్చి ప్రభుత్వమును గూర్చి శ్రేయలు వారి రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది యురోబాము ఏలిన దినములు ఇరవై రెండు సంవత్సరములు అతడు తన ఇతరులతో కూడా నిద్రించగా అతనికి మారుగా అతని కుమారుడైన నాదాబు రాజాయను యోధాదేశం మందు సులోమను కుమారుడైన రెహబాము ఏలుచుండెను రెహబాము నలభై ఒక సంవత్సరముల వాడైనప్పుడు ఏలనారంభించను తన నామం నుంచిటిగా ఈ శ్రేయలీల గోత్రములన్నిటిలో నుండి ఎహోవా కోరుకున్న ఎరుశలేమను పట్నం అతడు పదిహేడు సంవత్సరములు ఏలెను అతని తల్లి అమ్మోనియురాలు ఆమె పేరు నయామా యోదావారు యహోవా దృష్టికి కీడు చేసి తమ పితరులు చేసిన దాన్ని అంతటినీ మించునట్లుగా పాపం చేచు ఆయనకు రోషం పుట్టించిరి ఇట్లనగా వారును ఎత్తైన ప్రతి పర్వతం మీదను పచ్చని ప్రతి వృక్షం క్రిందను బలిపీఠములను కట్టి విగ్రహములను నిలిపి దేవతా స్తంభములను ఉంచిరి మరియు పురుషగాములు సహా దేశమందుండిరి ఇస్రయేలీలు ఎదుట నిలవకుండా ఇహోవా వెళ్ళగొట్టిన జనులు చేయు హే క్రియల ప్రకారంగా యూదావారిను చేయిచూ వచ్చిరి రాజైన రెహబాము యొక్క ఐదవ సంవత్సరం మందు ఐగుప్తు రాజైన చీశకు ఏరుశే మీదకి వచ్చి యహోవ మందిరపు ఖజానాలోని పదార్థములను రాజనగర్ యొక్క ఖజానాలోని పదార్థములను ఎత్తుకొని పోయాను అతడి సమస్తమును ఎత్తుకొని పోయాను సులోమును చేయించిన బంగారుపు డాళ్లను అతడు ఎత్తుకొని పోయాను రాజైన రెహబాము వీటికి మారుగా ఇతడి డాళ్లను చేయించి రాజనగర్ ద్వారపాలకులైన తన దేహ సంరక్షకుల అధిపతుల వశం చేశాను రాజు యహోవా మందిరంకు వెళ్ళినప్పుడల్లా రాజదేహ సంరక్షకులు వాటిని మోసుకుని పోయి అతడి తిరిగి రాగా వాటిని తమ గదిలో ఉంచేది రెహబాము చేసిన ఇతర కార్యములను గూర్చి అతడి చేసిన వాటన్నిటిని గూర్చి యోధా రాజుల యొక్క వృత్తాంతముల గ్రంథమందు రాయబడి ఉన్నది వారు బ్రతికినంత కాలము రెహబామునకును యెరోబామునకును యుద్ధం జరుగుచుండెను రెహబాము తన పితరులతో కూడా నిద్రించి దావీదు పురమందున్న తన పితరుల సమాధిలో పాతి పెట్టబడెను అతని తల్లి నయమాయను ఒక అమ్ము నీరాలు అతని కుమారుడైన అభియాయమును అతనికి మారుగా రాజాయను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్